అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత నిధులకు ఆమోదమైతే తెలిపారు. మరి తొలి విడత నిధులను ఈ నెల నుంచే కూడా ఆయన పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. మరి ఈ నెల నుంచే పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా కొన్ని సలహాలు, సూచనలు అయితే చేయడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకుంటే వారికి తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, మరి ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు జమ అవుతున్నాయని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయల విడుదలకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఒకేసారి కాకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా విడతల వారీగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి విడతల వారీగానే కాకుండా ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. రెండు కలిపి మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయించాయన్నమాట. మరి ఇందులో భాగంగానే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కో విడతలో ఏడు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు ఈ నెలలోనే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు ఉద్దేశించబడింది అనమాట ఈ పథకం. మరి చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులు విడుదల కావడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి మీరు ముందుగా ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి నేను గత వీడియోలో కూడా చెప్పాను ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనేది. మీరు తప్పకుండా దరఖాస్తు చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox వీటి సహాయంతో మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు. లేదు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో చోటు కల్పిస్తారు. మరి తర్వాత మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నెల ఇరవై లోపు అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తున్నాయి. మరి ఈ నెల ఇరవైన వచ్చేటువంటి అర్హుల జాబితా ప్రకారం మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకు మూడు విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో అయితే అందిస్తాయన్నమాట. మరి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఈ విధంగా మీకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కొంచెం సమయం అయితే తీసుకుందనమాట. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యొక్క సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనకు మీరు లబ్ధి అయితే పొందాలి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక మూడు పనులు మీరు చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు ఇవి కంప్లీట్ చేశారు. ఇంకా ఎవరైనా సరే కంప్లీట్ చేయనటువంటి వారు ఉంటే మీరు తప్పకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందిస్తుంది అనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మొట్టమొదటిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న సమయంలో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అంటే మీరు ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసిన వెంటనే కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను చాలా ఈజీగా మీకు జమ చేసేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనమాట. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే మీ యొక్క one B xerox, Aadhaar card xerox, phone number ఈ మూడు ఉంటే చాలు, మీకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే తప్పకుండా మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు రావాలి అంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఈ నెల ఇరవై తారీఖు లోపు ఫైనల్ అర్హుల జాబితా విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. మరి ఫైనల్ అర్హుల జాబితా అనేది ఈ నెల ఇరవై లోపు పూర్తి అయిపోతుంది. తర్వాత ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా మిగిలినటువంటి వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ యొక్క సాయాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులు మీకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి యొక్క డబ్బులు అనేది మీకు విడుదలవుతున్నాయి. మరి ఈ వారంలోనే మనకు అర్హుల జాబితా అనేది సిద్ధమైపోతుంది. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయం అయితే అందబోతుంది. మరి మిగిలినటువంటి వారికి కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు ఏ విధంగా జమ అవుతాయనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్లో అడగచ్చు, ఏ విధంగా ఏంటి మాకు ఇలా పలానా డౌట్ ఉందని చెప్పేసి. మరి అన్నిటికీ కూడా మన ఛానల్ నుంచి మీకు సమాధానం అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు ఈ విధంగా చేసుకుని లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా మీకు నేను చూపిస్తాను. దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇది మనకు తాజా సమాచారం మరొక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.